అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన రంగరాజు వీలునామా అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చందమామలో ప్రచురింపబడింది. గంగవరంలో రంగరాజు అనే ధనికుడున్నాడు. ఆయనకు వృద్ధాప్యం రావడం వల్ల క్రమంగా కంటి చూపు మందగించడమే కాక పిడుగులు పడుతున్నా పిసరంతైనా వినిపించని బ్రహ్మచెముడు కూడా దాపురించింది. ఆయన ఒకనాడు పెద్ద కొడుకు పార్వతీశాన్ని పిలిచి, నాయనా, బతికినన్నాళ్ళు ఏ అవయవ లోపం లేకుండా బతకాలని నా కోరిక. గుడ్డివాడుగా నేను కన్నుమూయకుండా నాకు చూపు వచ్చేలాగా ఏదైనా వైద్యం చేయించరాదా అన్నాడు. పార్వతీశం తండ్రి కోరికను తేలిగ్గా కొట్టివేస్తూ, నాన్న, నీకు కళ్ళు కనపడకపోవటం వల్ల వచ్చే నష్టమేముంది? నిన్ను చూసుకునేందుకు నేను, నీ కోడలు, మనుమలు సరిపోమా అన్నాడు. కానీ రంగరాజు వైద్యం చేయించి తీరాలని పట్టుబట్టాడు. పార్వతీశం ఊళ్ళోనే ఉన్న నాటు వైద్యుణ్ణి పిలిపించి తండ్రికి వైద్యం చేయమన్నాడు. రంగరాజు అదృష్టమో నాటు వైద్యుడి చేతి తలవో కానీ కొద్ది రోజుల్లోనే రంగరాజుకు బాగా చూపు వచ్చింది. తనకు శ్రద్ధగా వైద్యం చేయించినందుకు ఆయన కొడుకును మెచ్చుకున్నాడు. ఇది చూసిన రంగరాజు చిన్న కోడలు భర్తతో, ఏమండి, మీ అన్న కారణంగా తన కళ్ళు రెండూ బాగుపడ్డాయని మీ నాన్న మురిసిపోతున్నాడు. ఆయన మెప్పు సంపాదించడం మనకు అవసరం అన్న సంగతి మీకు తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉన్నది అన్నది. చిన్న కొడుకు చిదంబరం, అవును, బాగా గుర్తు చేశావు అని ఆ మర్నాడే పట్టణానికి వెళ్ళి పేరు మోసిన వైద్యుడు ఒక ఆయనను తీసుకువచ్చాడు. ఈ వైద్యుడు రంగరాజు ఇంట్లోనే ఉంటూ కొద్ది రోజుల్లోనే ఆయనకు చెవుడు పోయేలాగా మంచి చికిత్స చేశాడు. చిన్న కొడుకు తన పట్ల చూపిన శ్రద్ధకు రంగరాజు చాలా ఆనందించాడు. కొంతకాలం గడిచాక రంగరాజు తన తదనంతరం ఆస్తి ఎవరికి చెందాలో వివరంగా రాయించిన వీలునామా కొడుకులిద్దరికీ చూపించాడు. ఆ వీలునామా చదివిన అన్నదమ్ములకు మతిపోయినంత పనైంది. రంగరాజు తనకున్న ఆస్తి అంతా ఊళ్ళోని ధర్మసత్రానికి రాసేశాడు. తండ్రితో వాదించి లాభం లేదని అన్నదమ్ములు ఊళ్ళోని పెద్ద మనుషులకు సంగతి చెప్పి, మా నాన్న ఎందుకనో ఆస్తి మాకు దక్కకుండా చేస్తున్నాడు, ఇది అన్యాయం, మీరు ఆయనతో మాట్లాడి న్యాయం జరిగేలాగా చూడాలి అన్నారు. పెద్ద మనుషులు రంగరాజు దగ్గరకు వచ్చారు. వాళ్లల్లో ఒక ఆయన రంగరాజుతో, నువ్వు చేసిన పని ఏం బాగాలేదు. పంచేంద్రియాలు పట్టుతప్పకుండా మనిషి కాలం చేయడం కన్నా అదృష్టమేముంటుంది? నీ కొడుకులిద్దరూ నీకు వినిపించని మాటను పోయిన చూపును తిరిగి వచ్చేలాగా చేశారు. అలాంటి వాళ్లకు నువ్వు ఆస్తిలో చిల్లిగవ్వ దక్కకుండా చేయడం దురన్యాయం. దీన్ని ఎవరూ మెచ్చరు అన్నాడు. రంగరాజు నవ్వి, కళ్ళు బాగు చేయించి పెద్ద కొడుకు, చెవుడు పోగొట్టి చిన్న కొడుకు నిజంగానే నాకు ఎంతో మేలు చేశారు. అందువల్ల నేను ఇప్పుడు ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ చూడడమే కాక వినగలుగుతున్నాను. ఆస్తిని ధర్మకార్యాలకు వినియోగించడం వల్ల కలిగే ప్రయోజనం నా కొడుకులకు ఇచ్చినందువల్ల కలగదని నాకు అర్థమైంది అన్నాడు. ఆ జవాబుతో రంగరాజుకు కొడుకుల పట్ల ఏదో అసంతృప్తి ఉన్నదని వచ్చిన పెద్ద మనుషులు గ్రహించారు. వాళ్ళు పార్వతీశాన్ని చిదంబరాన్ని విన్నారు కదా, ఏమంటారు అని అడిగారు. పార్వతీశం చిదంబరం సిగ్గుతో తలలు వంచుకున్నారు. రంగరాజు వాళ్లతో, బాధపడకండి, తల్లిదండ్రులు మిగిల్చి ఇవ్వబోయే ఆస్తి కోసం పిల్లలు వాళ్ళను ముసలితనంలో ఆదుకోవడం సర్వసాధారణంగా జరుగుతున్నదే. కానీ అది నిజమైన ప్రేమ అనిపించుకోదు. ఈ సంగతి మీకు అర్థమయ్యేలా చేసేందుకే ఈ వేలునామా వ్యవహారం సృష్టించాను అన్నాడు. అందరూ రంగరాజు కేసి ఆశ్చర్యంగా చూశారు. ఆయన కొడుకుల కేసి ఆప్యాయంగా చూస్తూ, నేను పోరు పెట్టకుండానే మీకై మీరు నా కళ్లకు చెవుడుకు చికిత్స చేయించి ఉంటే చాలా సంతోషించేవాణ్ణి. అలా మీరు చేయలేదు. ఈ వీలునామా మీకు ఒక గుణపాఠం నేర్పి ఉండాలి. నిజానికి నేను సంపాదించిన ఆస్తి నా కొడుకులు మనమలు అనుభవించడం కన్నా నాకు వేరే తృప్తి ఏముంటుంది అన్నాడు. ఆ మాటలతో వచ్చిన పెద్ద మనుషులు రంగరాజు కొడుకులు తృప్తిగా తలాడించారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.